అమర్ మంచం మీద కూర్చొని ఏదో బుక్ చదువుతూ ఉంటాడు. ఇక అప్పుడే బాగి సడన్గా వచ్చి బెడ్ మీద పడిపోతుంది. ఏమైంది అని చెప్పి అమర్ అడుగుతాడు. పడిపోయా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ తనని ఏమాత్రం పట్టించుకోకుండా బుక్ చదువుతూ ఉంటే ఇకప్పుడు బాగి అమర్ తనని గమనించాలని చెప్పి కావాలని చీర కొంగుని అటు ఇటు తిప్పుతూ ఇక అలా అమర్ తన వైపు చూసేలాగా చేయాలని అనుకుంటుంది. కానీ ఎంతకీ అమర్ తనని పట్టించుకోకపోవడంతో ఇకప్పుడు బాగి డిసప్పాయింట్ అయ్యి పక్కకు తిరిగి పడుకుంటుంది. ఇక ఆ తర్వాత తిరిగి అమర్ వైపు చూస్తూ, ఏవండి ఇప్పటికైనా మీకు నా మీద కోపం తగ్గిందా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇకప్పుడు అమర్ బాగీతో, నిజం చెప్పమంటావా, నిన్ను మొదటిసారి నేను చూసినప్పుడు నీకు నిజంగానే నేను లూజ్ అనుకున్నాను. కానీ ఆ తర్వాత నువ్వు ఈ ఇంటికి కేర్ టేకర్గా వచ్చినప్పుడు పనికి నువ్వు ఇస్తున్న రెస్పెక్ట్, మనుషుల పైన నువ్వు చూపిస్తున్న అభిమానం ఎంతగానో నచ్చాయి. ఆ తర్వాత నువ్వు అమ్ముని ప్రాణాలకు తెగించి కాపాడావు. అప్పుడు నీలో ఉన్న తెగింపు నచ్చింది. తర్వాత నువ్వు నచ్చిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తావు కదా, అదంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇక అలా అమర్ బాగీలో తనకు ఏమేమి నచ్చుతాయో చెబుతూ ఉంటే ఇకప్పుడు బాగి అలా ప్రేమగా అమర్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా అమర్ అయితే బాగీలో తనకు ఏం నచ్చాయో చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో అమర్ బాగి ఇద్దరు ఒకటవబోతున్నారా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.